Hi friends, welcome to my vlog. ఇది వీకెండ్ వ్లాగ్. ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. లాస్ట్ నైట్ మా ఫ్రెండ్ వీడియోలో అయితే చూశాను ఈ టమాటా చట్నీ. ఇంకా తను ఉల్లిపాయలు అయితే వేసింది, కానీ నేనైతే వేయట్లేదు, ఇలాగే చేసుకుంటున్నాను. ఇక దాన్ని అయితే నేను మినపట్టు వేసాను అనమాట. మినపట్టులోకి టిఫిన్ కింద బాగుంటుంది అని చెప్పేసి టమాటా చట్నీ అయితే చేసుకున్నాను. నిజంగా చెప్తున్నాను, టమాటా చట్నీ అయితే చాలా బాగుందనమాట. ఎంత టేస్ట్ ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత టేస్ట్ ఉంది. అంటే ఆయిల్ ఎక్కువ వేసింది అనమాట. అంటే ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసుకోమని చెప్పింది వీడియోలో అయితే. మనం మామూలుగా అయితే ఏం చేస్తాం, ఆయిల్ చాలా తక్కువ వేసుకొని చట్నీలు అయితే చేసుకుంటాం కదా. కానీ ఈ చట్నీ మాత్రం కొంచెం ఆయిల్ కర్రీకి ఉన్నట్లుగానే ఎక్కువ వేసుకొని చేసుకోవాలని చెప్పేసి చెప్తే ఇక అలాగే చేశాను. అసలు టిఫిన్లోకి అయితే సూపర్ ఉంది, రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక అదైతే లోపల టిఫిన్ చేసేసి మొత్తం లోపల పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత బయటకైతే వచ్చాను. ఇక నేను ఎవ్రీ సండే ఏం చేస్తానంటే బయట క్లీన్ చేసి అలాగే చెప్పుల స్టాండ్ కూడా క్లీన్ చేస్తానన్నమాట. ఆ చెప్పుల స్టాండ్ అయితే మేము ఇక్కడ వచ్చాకే చేయించుకున్నాము. అంటే చెప్పులు ఎక్కువైపోయినాయి, అక్కడ ఇక్కడ పెడుతుంటే చాలా రోతగా అనిపిస్తుంది ఇంటి ముందు. చెప్పుల స్టాండ్ ఒకటి చేయించుకురండి అని చెప్తే ఆ విధంగా అయితే చేయించుకొని వచ్చారు. ఒక 4-5 ప్లేవుడ్స్ అయితే పట్టినాయి. ఇక మంచిగా అయితే గట్టిగా చేయించుకొని తీసుకొచ్చారు. ఇక ఒక రోలో మా వారి చెప్పులు, ఇంకొక రోలో నావి పిల్లాడివి అయితే పెట్టుకుంటానమాట. ఇక దాన్ని అయితే వీక్లో ఒకసారి మాత్రం కంపల్సరీ క్లీన్ చేస్తాను. ఎందుకంటే బయట నుంచి వచ్చిన దుమ్ము అదంతా ఆ చెప్పుల స్టాండ్తో పాటు బయట కూడా ఎక్కువ ఉండిద్ది అనమాట. ఇక అక్కడ ఉంటే ఇక అదంతా అంటుకుపోతుంది. అందుకని చెప్పేసి ఇక ఇల్లు క్లీన్ చేసినప్పుడు అంటే తడిగుడ్డ వేసినప్పుడల్లా బయట కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఆదివారం అయితే చేస్తాను అనమాట. ఇక దాంతోపాటు మెట్లు కూడా క్లీన్ చేయాలి, మెట్లు కూడా ఊడ్చి తూడ్చాలన్నమాట. ఇక అన్నీ ఇలాగే 1 by 1 అయితే చేసుకుంటూ వస్తాను. బయట క్లీనింగ్ అయితే సండే మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. ఇక్కడనే కాదు వెనక పక్క కూడా ఊడ్చుకొస్తాను. ఈసారి వెనక పక్క కూడా ఊడ్చేటప్పుడు చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి చూపించాను అంతే. ఇక డైలీ ముందే చూపిస్తాను కదా, ఈసారి మాత్రం బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసేది చూపిస్తాను. వీడియోనైతే చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళైనా ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి వీడియో నచ్చితే కనుక షేర్ చేసి చూడండి. అబ్బా నాకు కూడా కొంచెం హెల్ప్ చేయండి, నా ఛానల్ కూడా గ్రోత్ అయ్యేటట్టుగా చేయండి. మీరు చూస్తేనే నా వీడియో అనేది ముందుకెళ్తుంది. ఈ మధ్య ఆపేసానని చెప్పాను కదా, చాలా లేట్గా అయితే వీడియోస్ పోస్ట్ చేశాను కొన్ని కారణాల వల్ల. ఇక అందువల్ల ఇక మొత్తం పడిపోయింది అనమాట నా గ్రాఫ్ మొత్తం. ఇక అది అందుకనే ఎంత రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక ఇక్కడ వచ్చేసి ఈ వీకెండ్ కదా, నేను హెడ్ బాత్ చేయడం కోసం అని చెప్పేసి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
ఇక మధ్యలో చిన్న చిన్న పనులు ఉంటాయి, బట్టలు ఉతుక్కోవడం అని, గిన్నెలు కనుక్కోవడం అని చెప్పేసి అలాంటి పనులన్నీ చేసుకుంటానమాట. ఆయిల్ అప్లై చేసి, ఆ ఆయిల్ అప్లై చేసి పనంతా అయిపోయిన తర్వాత ఆ తర్వాత స్నానాలు అవన్నీ చేసేస్తాను. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మాత్రం పెట్టుకుంటాను. నా తలపైన చుండ్రు ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పి నేను ఆయిల్ అయితే ఎక్కువ యూస్ చేయట్లేదు. రీసెంట్ డేస్లో నేను వీడియోస్లో చూసానమాట, హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. అలాగే మనకి తలపైన చుండ్రు కనుక ఉంటే ఈ జాలైన్ మీద పొక్కులు కూడా వస్తాయి, బాగా మొటాలు. ఆ మొటాలు కూడా వేరే విధంగా ఉంటాయి అనమాట, నార్మల్గా వచ్చే మొటాల్లాగా అయితే ఉండవు. ఏంటి ఇలా వస్తుంది అని చెప్పేసి వాట్సాప్లో ఒక నెంబర్కి వాట్సాప్ చేస్తే మనకి అది ఫొటోస్ అడిగితే మనం పెట్టాలి. పెట్టినప్పుడు మనకున్న ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి చెప్పిద్ది అనమాట. నేను ట్రై చేశాను. ఇక వాట్సాప్లో ఆ నెంబర్ అయితే తీసుకొని ఆ పొక్కులు అయితే యాక్నే మాత్రం ఫోటో తీసి పెట్టాను. ఇక అప్పుడు చెప్పింది అనమాట, ఇవి చుండ్రుకు సంబంధించినవి, మీ తలలో చుండ్రుందా అని చెప్పేసి కొన్ని దానికి సంబంధించిన సిమ్టమ్స్ అయితే అడిగిద్ది. మనకు ఉండి అంటే ఉండి అని చెప్తాము, లేవంటే లేవని చెప్తాను అనమాట. నాకు అది అడిగిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇది చుండ్రు, మీరు చుండ్రు పోవడానికి కోసం అని చెప్పి షాంపూలు అయితే యూస్ చేయండి అని చెప్పేసి చెప్పింది. కొంత మెడికేషన్ కూడా చెప్పింది, కానీ నేను మందులు కూడా షేర్ చేయమన్నాను, అది షేర్ చేయకూడదు అలాగా అని చెప్పేసి చెప్పింది. కాకపోతే కొన్ని జుట్టుకి వాడాల్సినవి అయితే చెప్పింది అనమాట. జుట్టుకి అలాగే యాక్నేకి వాడాల్సినవి చెప్పింది. వాటిని అయితే ప్రస్తుతానికి యూస్ చేస్తూనే ఉన్నాను. చాలా రిజల్ట్ అయితే వచ్చింది. మెయిన్ చుండ్రు పోయేలాగా చూసుకోమని చెప్పింది అనమాట. అలాగే తలకైతే ఆయిల్ అప్లై చేయొద్దని కూడా చెప్పింది. అందుకని చెప్పేసి నేనైతే ఆయిల్ అప్లై చేయటం మానేశాను. హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్స్ కూడా అదే చెప్తారు. చాలా వరకు నేను డర్మటాలజిస్ట్ని చూశాను అనమాట. చూస్తే వాళ్ళు కూడా ఇలా చుండ్రుంటే మాత్రం హెయిర్కి ఆయిల్ మాత్రం అప్లై చేయొద్దని చెప్పేసి చెప్పారు. ఇక అందుకని నేను అలా ఫాలో అవుతున్నాను. ఈ కాకపోతే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఖచ్చితంగా అప్లై చేయమన్నారు, కానీ మాయిశ్చరైజర్ ఇంకా రేట్ ఎక్కువ ఉందన్నమాట. ఇక ప్రస్తుతానికి షాంపూ యూస్ చేసి చూద్దాము, తగ్గితే మనం ఇంకా మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉందని చెప్పి ఆగాను, లేదంటే అది కూడా బుక్ చేసేదాన్ని. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే దాన్ని కూడా బుక్ చేసి యూస్ చేస్తాను. ఎందుకంటే ఆయిల్ వాడినప్పుడు ఖచ్చితంగా మనం మాయిశ్చరైజర్ జుట్టుకు అనేది పెట్టాల్సిందే. ఎందుకంటే జుట్టు బాగా డ్రై అయిపోద్ది, ఒకలాగా అయిపోతుంది అనమాట, ఎండుగడ్డిలా తయారైద్ది. ఖచ్చితంగా మాయిశ్చరైజర్ పెడితేనే మనం ఆయిల్ అనేది స్కిప్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక నాకు తప్పట్లేదు అనమాట, డాండ్రఫ్ ఉంది కాబట్టి. నాకు డాండ్రఫ్ తల వరకే ఉంటే నాకు పెద్దగా అనిపించేది కాదేమో, అది వచ్చేసి షోల్డర్ మీద పడతాం, షోల్డర్ మీద నుంచి నసల మీద పడటం, ఆ తర్వాత మొట్టాలు రావటం బాగా ఇబ్బంది పెట్టేసింది. అందుకని నేను ఆ స్టెప్ తీసుకున్నాను అనమాట. అది ఇక నేను ఫ్రెష్ అయ్యి మా వాడిని కూడా ఫ్రెష్ చేయించేసాను. అప్పటికే మా వాడు కూడా ఫ్రెష్ అయిపోయాడు. ఇక ఆ తర్వాత పాలైతే కలుపుకొని ఇద్దరం తాగేసాము. తాగిన తర్వాత ఇక వీకెండ్ కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇక ఎంతసేపు బయట నుంచి ఏం తెచ్చుకుంటాము, అది కాక ఈ మధ్య హోటల్లో తింటుంటే చాలా కల్తీ చేస్తున్నారని చెప్పేసి చూపిస్తున్నారు, భయం వేసిపోతుంది. అందుకని మనకు వచ్చిన రీతిగానే హెల్తీగా ఏదో ఒకటి చేసుకుందాము. బాబు కూడా ఇంట్లో ఉంటాడు కదా, వాడు ఇష్టంగా తింటాడని చెప్పేసి పలావ్ అయితే, చికెన్ పలావ్ అయితే చేస్తున్నాను. ఇది కూడా మా ఫ్రెండ్ చేస్తేనే చూసి చేశాను. కాకపోతే నాకు అంత టేస్ట్ అయితే రాలేదనమాట, నాకే రాలేదు. తను చెప్పింది చాలా బాగా వచ్చిందని చెప్పి. తను వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే యాస్టీజ్ నా దగ్గర లేవు, అందుకని నా దగ్గర ఉన్న వాటితో చేశాను. బహుశా అవి స్కిప్ చేయటం వల్లనే కొంచెం టేస్ట్ అనేది తగ్గిందేమో అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే మొత్తానికైతే టేస్ట్ బాగానే ఉంది, పిల్లలు తినడానికైతే చాలా బాగుంటుంది అనమాట. స్పైసీ తక్కువ అనమాట, స్పైస్ తక్కువగానే చేస్తాను నేను ఎప్పుడు చేసినా, ఏ కర్రీ చేసినా, ఎలా చేసినా సరే. అది ఇక ఇక్కడ వచ్చేసి చికెన్ పలావ్ అయితే అయిపోయింది. ఇక ఎప్పుడు చూపించేదా కదా అని చెప్పేసి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పి కటింగ్లు చేసి అయితే చూపించేశాను. ఇక డైరెక్ట్ మా వాడికి అయితే పెట్టేశాను. ఆల్రెడీ పెరుగుతో కలిపి పెట్టాను అనమాట మా వాడికి. ఇక నేను ఆ తర్వాత తింటున్నాను, అందుకే చేతికి పెరుగు అయితే ఉంది. ఇక తినేసిన వెంటనే బట్టలు అయితే ఉతికి పెట్టాను అనమాట. కుర్చీ మీద పెడతాను బట్టలు ఉతికేస్తే, అప్పుడు కుర్చీ మీద పెడితే పూర్తిగా వాటర్ అనేది కారిపోద్ది, పెద్ద ఇబ్బంది ఉండదు మనకి, తొందరగానే ఆరిపోతుంది అని చెప్పేసి కుర్చీ మీద అయితే ఆలాడదీశాను బట్టలను అయితే. ఇక వాటర్ అయితే మొత్తం పోయింది. ఇక తిన్న వెంటనే వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. పైన అయితే మనకి ఎన్ని వైపుల నుంచి వస్తే అన్ని వైపుల నుంచి ఎండ అయితే తగిలిద్ది అనమాట. ఇక అందుకని చెప్పేసి త్వరగా ఆరిపోతాయి బట్టలు. ఇక నిన్నటి బట్టలు ఉంటే అవి తీసుకొని ఫోల్డ్ చేసుకొని వచ్చాను. ఈరోజు బట్టలను అయితే ఆరబెట్టేసి అయితే వచ్చేసాను. ఇక మా బాబు అయితే బయట ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇక వాటిని అయితే లోపల పెట్టేసాను. అప్పటికి టైం వచ్చేసి దగ్గర దగ్గరగా 4:35 అలా అవుతుందనమాట. ఇక వాటి బట్టలను కూడా ఫోల్డింగ్ చేసేసి లోపల పెట్టేసి ఇక్కడ కూరగాయలకైతే అయితే బయలుదేరుతున్నాము. వీకెండ్ వస్తే ఖచ్చితంగా కూరగాయలకైతే అయితే వెళ్తాము. ఇక్కడ గురువారం సంత జరుగుతుంది. ఆ సంత రోజు బాగా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. సండే కూడా ఉంటుంది. కాకపోతే సండే కూరగాయలు మంచిగా సంతలో వచ్చినట్టే సండే కూడా కూరగాయలు వస్తుంది. నేను కూరగాయలు మించి ఇంకా ఏమీ కొనను అనమాట. ఇక సండే పూట ఈవినింగ్ నిదానంగా పని అయితే చేసుకొని ఒక రౌండ్ అయితే ముగ్గురం కలిసి వెళ్తాము. తీసుకురావచ్చు, మా వారైనా తీసుకురావచ్చులే, కానీ నేనే అడుగుతాను అనమాట, బయటకు తీసుకెళ్ళు చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఏమీ ఉండవు, పార్కులు కూడా ఉండవు అనమాట. అందుకని చెప్పేసి చాలా బోరు కొట్టిద్ది ఇంట్లో. ఇక అందువల్లనే కూరగాయలకు కూడా పెద్ద స్పెషల్గా వెళ్ళాల్సి వస్తుంది. ఇదివరకు అయితే అసలు కూరగాయలు అంటేనే నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు. నాగర్ కర్నూలులో ఉన్నప్పుడైతే అచ్చంగా మా వారే తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడేంటి ఇది ఒక్కటే మాకు మార్గం అయిపోయింది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి. ఇలాంటి రోజులు కూడా వస్తాయి అని చెప్పేసి నేను అస్సలు ఊహించలేదనమాట. ఇక నాకు కావాల్సిన కూరగాయలు అయితే గబాగబా ఏరుకొని తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాను. అయితే ఆ రోజు నేను తోటకూర తీసుకున్నాను. తోటకూరని నేను ఎలా స్టోర్ చేసుకున్నాను అని చెప్పేసి చూపిస్తాను, వీడియో చివరిలో ఉంది చూడండి. ఇక ఇక్కడ వచ్చేసి దొండకాయలన్నీ చామగడ్డలని ఇవన్నీ తీసుకొని వచ్చాను. చామగడ్డలతో నేను ఒక కూర చేద్దామని చెప్పేసి అనుకున్నాను, అవుతుందో లేదో చూడాలి. దొండకాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి, చాలామంది దగ్గర ఉన్నాయన్నమాట దొండకాయలు, బాగున్నాయి కూడాను పచ్చిగా. ఇలా పచ్చిగా ఉన్న దొండకాయలతో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి దొండకాయలు అయితే తీసుకున్నాను. అలాగే తోటకూర తీసుకున్నాను. తోటకూర కలగలుపు కూర అయితే చేస్తారంటారు కదా, అదైతే ట్రై చేద్దాము అని చెప్పేసి తెచ్చుకున్నాను. క్యాలీఫ్లవర్ ఒకటి తెచ్చాను. ఫ్లవర్ అయితే రేట్ ఎక్కువగానే ఉంది. అలాగే దారిలో ఈ అంజూరు పళ్ళు అయితే ఎక్కువగా పెట్టారనమాట బండి మీద. 6 కాయలు వచ్చేసి 50 రూపీస్, అంటే పావు పావు 50 రూపాయలంట. ఇక హాఫ్ అయితే 100 రూపీస్ అన్నారు. నేను ఒక 50 రూపీస్ అయితే తీసుకొచ్చాను. బాబు తిన్న తర్వాత ఇంకా తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా తెచ్చాను. కానీ బాగా ఇష్టంగా తిన్నాడు, మళ్ళీ అయితే తీసుకొచ్చాము. ఇది ఇక్కడ తోటకూరను అయితే స్టోర్ చేస్తున్నాను చూడండి. 3 కట్టలు తెచ్చాను కదా, సట్టిలో వాటర్ పట్టుకొని ఆ వాటర్లో ఇలాగ పూల కుండీలాగా వాటిని కూర్చోబెట్టి ఏర్లు తడిచేంత వరకు అయితే వాటర్ నింపుకోవాలి. ఇక తీసుకొచ్చి బయట అయితే పెట్టేశాను. రేపు మార్నింగ్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందంటే అలాగే ఉంది. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.